ఏలూరు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో నవయుగ చక్రవర్తి కవికోకిల కళా ప్రపూర్ణ పద్మభూషణ్ గుర్రం జాషువా 129వ జయంతి కార్యక్రమాన్ని SC ST Bahujan rights protection society అధ్యక్షులు ఎం అశోక్ కుమార్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ development committee chairman Methara Ajay Babu మరియు సాహితీ మండల ప్రధాన కార్యదర్శి పుల్లాభట్ల పురుషోత్తంరావు పాల్గొని జాషువా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పురుషోత్తంరావు మాట్లాడుతూ తెలుగువారు గర్వించదగ్గ ఆధునిక కవుల్లో ప్రముఖ స్థానం జాషువాదని, తెలుగు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచి మనసు గెలిచిన మహాకవి గుర్రం జాషువా అని అన్నారు. అజయ్ బాబు మాట్లాడుతూ కవిత్వమే ఆయుధంగా మూఢాచారాలపై తిరగబడిన మహాకవని, సంఘ సంస్కరణపై, వర్గ సంఘర్షణపై, ఆర్థిక వ్యవస్థపై, దోపిడీ వర్గాలపై తిరుగుబాటును చేసిన అభ్యుదయ కవి అని, ఆయన ఇద్దరు గురువులు కింద ప్రకటించారని, ఒకటి పేదరికమైతే రెండు కులమత భేదాలని, వడగాల్పులు తన జీవితం అయితే వెన్నెల తన కవిత్వం అని చెప్పారని తెలియజేశారు. చేత్కారాలు పొందిన చోటే సత్కారాలు పొందారని, ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో lecturer BV Subbarao, Mellipaka Venkanna, librarian Sandeep, Aslam Basha, Durga, Thotakura Ravi, Jhansi, Lakshmi, Prasanna, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మన పురుషోత్తం గారు
ఈ రోజున జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఏర్పాటు చేసినటువంటి కవి కోకిల పద్మవిభూషణ్ గుర్రం జాషువా గారి జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి వారికి పుష్పమాల వేసేటువంటి అవకాశం కలిగజేసినందుకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు జాషువా తన కవిత్వం ద్వారా అనేక రచనలు చేసి ప్రజల్లో ఒక సృజనాత్మకమైన భావజాలాన్ని, సమానత్వాన్ని, తన కరుణ, దయ, ప్రేమతో తన కవిత్వాన్ని అందించారు. ఆ మహాకవి ఆయన రచించిన కవిత్వంలో గబ్బిలం చాలా ప్రసిద్ధి చెందింది. గబ్బిలంలోని ప్రజల యొక్క బాధలు, కష్టాలు, నష్టాలు, అలాగే ఈ సమాజంలో పేదరికం గురించి ప్రత్యేక కవిత్వం ద్వారా ఆయన గబ్బిలానికి వివరించినట్టు, అలాగే ఆ గబ్బిలం శివుని యొక్క ఆలయంలో నివసిస్తుంది కాబట్టి ఆ శివుడికి తన గోడు వినిపించేలాగా కవిత్వాన్ని అందించి అద్భుత రచనని ఈ యొక్క దేశానికి అందించారు. మరి మహాకవి, తెలుగువారు గర్వించదగ్గ మహాకవి గుర్రం జాషువా గారికి ఈ లైబ్రరీ తరఫున, మా అందరి తరఫున నివాళులు అర్పిస్తూ ఆ మహనీయుని యొక్క ఆశయ సాధన మనందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన లైబ్రరీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆయన గ్రంథం పేరు గబ్బిలం.
జోహార్ గుర్రం జాషువా గారు, జోహార్ గుర్రం జాషువా గారు.